ANMR ನ್ಯೂಸ್ಗೆ ಸ್ವಾಗತ.
आप कितना भी ऑफ सेंटर रहे, फैन रहे हमेशा centre of attraction. Crompton fans की ब्यूटी बनाए हर सेल्फी को picture perfect.
Haier, more creation, more possibilities.
ಕೋನಕುಂಟ್ಲು ಗಿರಿಪ್ರದಕ್ಷಿಣೆಯಲ್ಲಿ ನೂರಾರು ಮಂದಿ ಭಕ್ತರು ಭಾಗಿ. ಚಿಂತಾಮಣಿ ತಾಲೂಕಿನ ಮುಂಗಾನಹಳ್ಳಿ ಹೋಬಳಿ ಶ್ರೀ ಕ್ಷೇತ್ರ ಕೋನಕುಂಟ್ಲು ದೇವಾಲಯದಲ್ಲಿ ಹುಣ್ಣಿಮೆ ಪ್ರಯುಕ್ತ ಭಾನುವಾರ ಸಂಜೆ ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದ ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ನೂರಾರು ಮಂದಿ ಭಕ್ತರು ಭಜನೆ ಮಾಡಿಕೊಂಡು ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆ ಮಾಡಿದರು. ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆ ಕಾರ್ಯಕ್ರಮದ ಅಂಗವಾಗಿ ಸತ್ಯನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ಪೂಜೆ ನಡೆಯಿತು. ನಂತರ ದೀಪಾರಾಧನೆ ಕಾರ್ಯಕ್ರಮ ನಡೆದ ಮೇಲೆ ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆ ಹಾಕಲಾಯಿತು. ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆ ಪ್ರಯುಕ್ತ ಸ್ವಾಮಿಗೆ ವಿಶೇಷ ಪೂಜೆ, ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆ ಪ್ರಾರಂಭವಾಯಿತು. ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆ ಕೋನಕುಂಟ್ಲು ವೆಂಕಟರಮಣ ಸ್ವಾಮಿ ದೇವಾಲಯದಿಂದ ಪ್ರಾರಂಭವಾಗಿ ರಾಮಕೋಟಿ, ಸಿದ್ದರಗವಿ, ಹುಲ್ಲೂರಮ್ಮ ದೇವಸ್ಥಾನ, ಸೋಮಾಕ್ಲಹಳ್ಳಿ ವೀರಾಂಜನೇಯ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ, ಹನುಮಯ್ಯಗಾರಹಳ್ಳಿ ಸೀತಾರಾಮಸ್ವಾಮಿ ದೇವಾಲಯ ಮಾರ್ಗವಾಗಿ ಕೋನಕುಂಟ್ಲು ದೇವಾಲಯ ಸೇರಿಕೊಂಡಿತು. ನಂತರ ವಿಶೇಷ ಪೂಜೆ ಮತ್ತು ಪ್ರಸಾದ ವಿನಿಯೋಗ ನಂತರ ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆಯಲ್ಲಿ ಭಾಗವಹಿಸಿದ್ದವರಿಗೆ ಅನ್ನ ಸಂತರ್ಪಣೆಯು ಹಮ್ಮಿಕೊಳ್ಳಲಾಗಿತ್ತು. ಗಿರಿ ಪ್ರದಕ್ಷಿಣೆಯಲ್ಲಿ ಸುತ್ತಮುತ್ತಲಿನ ಪುರುಷರು, ಮಹಿಳೆಯರು ಮತ್ತಿತರರು ಭಾಗವಹಿಸಿದ್ದರು.
ಚಿಂತಾಮಣಿ ತಾಲೂಕು, ಮುಂಗಾನಪಲ್ಲಿ ಹೋಬಳಿ, ಬಟ್ಲಪಲ್ಲಿ గ్రామ పంచాయతీ, ಬೋಡಂಪಲ್ಲಿ మధ్య కోనకుంట్ల క్షేత్రము, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము. ఈడ జాస్తి పురాతన ప్రసిద్ధమైన దేవాలయము. ఇది సుమారు ఏండ్లు ఇంకా ఈడ పుట్టు శిల అయ్యి దేవుడు నిలిచి ఉంటాడు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఈడ సునగుట్ని ఇంకా ఒక చరిత్ర ఉంది. సునగుట్ని ఇంకా ఆవులు వచ్చి ఇది పుట్టకు పాలు ఇచ్చి వెంకటేశ్వర స్వామి ఉద్భవించినాడు. ఈటినింకా బొరడుగుంట ఇంకా ఈతాకు వచ్చి ఈటినింకా తిరుపతిలో ప్రతిష్ఠ అయిండాడు అనే ఒక ప్రతీతి ఉంది. మళ్ళా ఈ వెంకటరమణ స్వామి దేవస్థానంకి ఈడ ఎప్పుడు తేరు సంవత్సరం సంవత్సరము పున్నమి అయినాక మళ్ళా వారంకి తేరు నడుస్తుంది. ఆ తేరు నడిచినప్పుడు రామకోటి నడుస్తుంది. కానీ ఇది తిరువణ్ణామలై అరుణాచల స్వామి దేవస్థానం టైపు ఈడ పున్నముకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈడ పున్నం పున్నము ఒక సంవత్సరం ఇంకా ఫిబ్రవరి స్టార్ట్ చేసినాము. ఓ 10-15 జనం ఇంకా బట్టి ఓ నూరారు జన భక్తాదులు ఇప్పుడు అయిండారు, ఈ సంవత్సరం అయిండారు. నూరారు జన భక్తాదులు ఇదవ వెంకటరమణ స్వామి దేవస్థానంతో కోరిన కోరికలు నెరవేరుస్తారు. ఈడ ముక్కొని ఇదవ ధ్వజస్తంభంతో ముక్కొని వీటిని ఇంకా రామకోటి, రామకోటి నవగ్రహాలు, రామకోటి విష్ణు చూసుకొని ఈడ సిద్ధిలిగవి చూసుకొని సిద్ధిలిగవి ఇంకా బట్టి ఉలూరమ్మ దేవస్థానం ఉంది. ఉలూరమ్మ దేవస్థానం చూసుకొని స్వాంకిపల్లి క్రాస్ ఇంకా స్వాంకిపల్లి క్రాస్లో దేవస్థానం ఆంజనేయ స్వామి దేవస్థానం చూసుకొని రాయపల్లి క్రాస్లో ఆంజనేయ స్వామి దేవస్థానం చూసుకొని రాయపల్లి కోదండ స్వామి దేవస్థానం దర్శనం చేసుకొని ఇట్లే అగ్నివల్క దేవస్థానము మళ్ళీ ఆంజనేయ స్వామి దేవస్థానం చేసుకొని ఈ లక్ష్మీ వెంకటేశ్వర సత్యనారాయణ పూజ తమ ప్రతి పున్నం పున్నము సత్యనారాయణ పూజ నడుస్తుంది. సుమారు భక్తులు 500, 600, 1000 జనం భక్తాదులు కలుస్తారు. నిత్యాన ఎప్పుడు పున్నం పున్నంకి సుమారు భక్తాదులకంతా భోజనాల వ్యవస్థ ఉంటుంది. అందరూ ఈ తవ అనుకుని కోరికలు నెరవేరుతూ ఉన్నాయి. దయచేసి అందరూ భక్తాదులంతా ఇతాకొచ్చి కోరికలు నెరవేర్చుకొని ప్రతి పున్నము గిరి ప్రదక్షిణ ఉంటుంది. మళ్ళా అన్నసంతర్పణ ఉంటుంది. అదే మాదిరిగా ఈ దఫా తేరు 29వ తారీఖు తేరు నడుస్తుంది, దేవుని పెళ్లి నడుస్తుంది. 30వ తారీఖు తేరు నడుస్తుంది. కళ్యాణోత్సవం మరి విజృంభణంగా ఈ దఫా జాస్తి తేరు గన బాగా నడుస్తుంది, పరస నడుస్తుంది. ఇదే నెల 30వ తారీఖు తేరు నడుస్తుంది. భక్తాదులంతా రావాలని చెప్పి కలకలంగా కోరుకుంటూ ఉన్నాము. ఈడ వెంకటరమణ స్వామికి ఈ ఏమన్నా కోరికలు ఉంటే తేరు రాపొద్దు మిరియాల మూట కానీ అంటికాయ కానీ చల్లి వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవచ్చు. మళ్ళీ పున్నం పున్నము ఈ తావ విశేషంగా గిరి ప్రదక్షిణ, సత్యనారాయణ పూజ ఆ దేవునికి పున్నం పున్నంకి నడుస్తూ ఉంటుంది. భక్తాదులు చుట్టుముట్ల భక్తాదులంతా ఇది తెలుసుకొని రావాలా, దేవునికి భక్తి పునీతులు కావాలా, దేవుడు అందరికీ భక్తి మంచి చేయాలా, సకల వానలు వర్షాలు కురిసి అంతా దేశం బాగుండాలని చెప్పేసి, తాలూకు దేశము బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.